Odisha లోని పూరీ శ్రీక్షేత్ర రత్న భాండాగారం రహస్య గది తలుపులు రేపు తెరుచుకోనున్నాయి. ఉదయం 9:51 నుంచి 12:15 వరకు శుభముహూర్తంగా నిర్ణయించారు. ఈ నెల 14న భాండాగారంలోని మొదటి రెండు గదుల్లో ఉన్న సంపదను బయటకు తీసి తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్కు తరలించారు. రేపు రహస్య గదిని తెరిచి సంపదను మరో తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్లో భద్రపరచనున్నారు. భాండాగారాన్ని మరమ్మతుల కోసం పురావస్తు శాఖకు అప్పగించనున్నారు. పనులు పూర్తయ్యాక సంపదంతా రహస్య గదికి తెచ్చి లెక్కించనున్నట్లు చెబుతున్నారు అధికారులు. రేపు రహస్య గది తెరుస్తుండటంతో శ్రీక్షేత్రంలోకి గురువారం ఉదయం నుంచి భక్తుల ప్రవేశాన్ని నిలిపివేసినట్లు ఆలయ పాలక మండలి ప్రకటించింది. మరోవైపు Odisha లోని పూరీ భాండాగారంలో మరో రహస్య గది ఉన్నట్లు చరిత్రకారులు చెబుతున్నారు. సొరంగ మార్గం ద్వారా వెళ్లగలిగే ఈ గదిలో వెలకట్టలేని సంపద దాగి ఉన్నట్లు తెలుస్తోంది. 1902లో బ్రిటిష్ అధికారులు ఈ గదిని అన్వేషించడానికి ప్రయత్నించి విఫలమైనట్లు గుర్తు చేస్తున్నారు. పూరీ రాజు కపిలేంద్రదేవ్ ఈ గదిలో 34 కిరీటాలు, రత్నాలు పొదిగిన బంగారు సింహాసనాలు, వడ్డాణాలు, పసిడి విగ్రహాలను దాచినట్లు చెబుతున్నారు. రత్న భాండాగారం తెరిచి సంపద లెక్కింపునకు శ్రీకారం చుట్టిన బీజేపీ ప్రభుత్వం సొరంగ మార్గం, రహస్య గదిని గుర్తించడంపై దృష్టి పెట్టాలని సూచిస్తున్నారు. దండయాత్రల సమయంలో పలుమార్లు ఉత్కళ సామ్రాజ్యంపై దాడులు జరిగాయి. ఆ సందర్భంగా స్వామివారి సంపదను దోచుకోకుండా నాటి రాజు రహస్య గదులు నిర్మించి వాటిలో దాచినట్లు చెబుతున్నారు. రహస్య గదిలో సంపద ఉందన్న ఆధారాల మేరకు 1902లో ఆంగ్ల పాలకులు సొరంగ మార్గం ద్వారా ఓ వ్యక్తిని లోపలికి పంపించారు. తర్వాత అతని ఆచూకీ తెలియలేదు. దీంతో ఆ ప్రయత్నం విరమించుకున్నారు. శంఖం ఆకృతిలో నిర్మించిన శ్రీక్షేత్రం ఆవరణలో రహస్య గదులు, మార్గాలు ఉన్నాయనడానికి ఆధారాలు ఉన్నా వాటిని ఎవరూ కనుక్కోలేకపోయారని అంటున్నారు చరిత్రకారులు.